యెషయా గ్రంథము 15వ అధ్యాయము. మోయాబును గూర్చిన దేవోక్తి. ఒక రాత్రిలో ఆర్మోయాబు పాడై నశించును. ఒక్క రాత్రిలో కిర్మోయాబు పాడై నశించును. ఏడ్చుటకు మోయాబీయులు గుడికిని మెట్టమీదనున్న దీబోనునకు వెళ్ళుచున్నారు. నెబో మీదను మేదెబా మీదను మోయాబీయులు ప్రలాపించుచున్నారు. వారందరి తలల మీద బోడితనమున్నది. ప్రతి వాని గడ్డము గొరిగింపబడియున్నది. తమ సంత వీధులలో గోనెపట్ట కట్టుకుందురు. వారి మెడల మీదను వారి విశాల స్థలములలోనూ వారందరూ ప్రలాపించుదురు, కన్నీరు ఒలకపోయుదురు. హెష్బోనును ఎలాలేయును మొరపెట్టుచున్నవి. యాహాసు వరకు వారి స్వరము వినబడుచున్నది. మోయాబీయుల యోధులు కేకలు వేయుదురు. మోయాబు ప్రాణము అతనిలో వణుకుచున్నది. మోయాబు నిమిత్తము నా హృదయము అరుచుచున్నది. దాని ప్రధానులు మూడేండ్ల తరపి దూడవలె సోయారు వరకు పారిపోవుదురు. లూహీతు ఎక్కుడు త్రోవను ఏడ్చుచూ ఎక్కుదురు. నశించితిమే అని ఎలుగెత్తి కేకలు వేయుదురు. హోరోనయీము త్రోవను పోవుదురు. ఏలయనగా నిమ్రీము నీటి తావులు ఎడారులాయెను. అది ఇంకను అడవిగా ఉండును. గడ్డి ఎండిపోయెను. చెట్టు చేనులు వాడబారుచున్నవి. పచ్చనిది ఎక్కడనూ కనబడదు. ఒక్కొక్కడు సంపాదించిన ఆస్తిని, తాము కూర్చుకునిన పదార్థములను నిరవంజి చెట్లున్న నది అవతలకు వారు మోసుకుని పోవుదురు. రోదనము మోయాబు సరిహద్దులలో వ్యాపించెను. అంగలార్పు ఎగ్లాయీము వరకును బెయేర్షెబా వరకును వినబడెను. ఏలయనగా దీమోను జలములు రక్తములాయెను. మరియు నేను దీమోను మీదికి ఇంకొక బాధను రప్పించెదను. మోయాబీయులలో నుండి తప్పించుకునిన వారి మీదికిని, ఆ దేశములో శేషించిన వారి మీదికిని సింహమును రప్పించెదను. ఆమేన్.